ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంతరామపర్యంతాం వందే గురు పరంపరాం అని ఆ సమస్త గురులోకమునకు కూడా నమస్కారము చేసుకుందాము. ఆది గురువు అయినటువంటి దక్షిణామూర్తి దగ్గర నుంచి జగద్గురువులు ఆది శంకరాచార్యుల వారి వరకు, ఆది శంకరాచార్యుల వారి దగ్గర నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి సమస్త గురులోకములో ఉన్న గురువులు ఒక్కరే అని దక్షిణామూర్తికి నమస్కారము చేసుకుందాము. తల్లిదండ్రులకు నమస్కారం చేసేటప్పుడు గురుభావంతో నమస్కారము చేసుకుంటే వారు ఈ భౌతిక శరీరమునకు ఉన్నటువంటి అవధులు అంటే పరిమితులు ఏమీ లేకుండా ఆ పరమ చైతన్య స్వరూపుడైనటువంటి ఆ దక్షిణామూర్తి రూపంలో మనకు వారు సమస్తము కూడా ప్రసాదిస్తారు. కనుక తల్లిదండ్రులకు గురువులకు కూడా మనము ఆ దక్షిణామూర్తి స్వరూపము, ఆది గురువు అయినటువంటి దక్షిణామూర్తి స్వరూపంగా, పరమేశ్వర స్వరూపంగా, గురు రూపంగా నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా గురువందనము చేసుకున్న తర్వాత మనము చేస్తున్న మహోత్కృష్టమైనటువంటి ఈ మానసిక పూజా యోగ సాధనలో ఈరోజు మనము మరిన్ని విశేషాలు తెలుసుకుందాము. ఈ మానసిక పూజా విధానంలో ముందుగా ఇరవై నాలుగు కేశవ నామములను మనము ఎలాగ స్మరించుకోవాలో తెలుసుకున్నాము. దానితోటి మన పూజా కార్యక్రమము, మానసిక పూజా కార్యక్రమము ప్రారంభమవుతుంది. దీని తరువాత గణనాథుడైనటువంటి ఆ గణేశుని మనము స్మరించుకొని నమస్కరించుకొని మానసికంగా పూజించుకోవడంతో మన తొలి అర్చన ప్రారంభమవుతుంది. ఆయన్ను కీర్తించినది ఈ దక్షిణామ్నాయ శృంగేరి పీఠమునకు చెందిన శ్రీ చంద్రశేఖర భారతీ స్వామివారు. వారు మనకు ఈ మానసిక పూజా విధానంలో గణేశుని కీర్తించే అవకాశాన్ని మనకు ఇచ్చారు.
ఒక స్తోత్ర రూపంలో వారు ఇచ్చారు. వారు ప్రసాదించినటువంటి స్తోత్రమును మనము ఇప్పుడు అధ్యయనము చేస్తున్నాము. ముందుగా అధ్యయనము చేసి సంస్కృతములో ఉన్నటువంటి ప్రతి శ్లోకమునకు ఉన్నటువంటి అర్థమును మనము తెలుసుకోవడానికి ప్రయత్నించి ఆ అర్థమును ఆ శ్లోకమునకు మనము అన్వయపరుచుకొని దాన్ని హృదయమునకు మనము చక్కగా అలముకొని ఆ తరువాత కేవలము శ్లోకములను మాత్రమే చదువుకుంటూ స్వామివారిని మనము మానసికంగా అర్చిస్తాము. అన్ని అర్చనల్లోకి కూడా మానసిక అర్చన కొన్ని కోట్ల కోట్ల రెట్లు అధికమైనటువంటి శక్తిమయమైనటువంటి సాధన. ఈ సాధనలో ఇప్పుడు మనము గణేశుని మానసికంగా ఆరాధించటము తెలుసుకుందాము.
ధ్యానం. వాత్సల్యభాజనమగాధిపకన్యకాయా మాత్సర్యశూన్య హృదయైర్భువి భావనీయం ప్రత్యూహ జాత వినిపాతనలబ్ధవర్ణమత్యూర్జితం హృది భజామి గణాధినాథం అని స్వామిని మన హృదయంలో ధ్యానం చేద్దాం. పర్వతరాజు కుమార్తె అయిన పార్వతీదేవి యొక్క మాతృప్రేమకు కేంద్రమైన వాడు ఎవడో ఆయన్ని లోకంలో అసూయలేని వారు అందరూ నిత్యం ధ్యానం చేస్తూ ఉంటారు. ఆయన సర్వకార్య విజయాలకు అడ్డంకులను తొలగించటంలో నిష్ణాతుడు. అటువంటి స్వామి ఎవరు? ఇంకెవరు? సర్వగణాలకు అధిపతి అయిన ఆ గణనాథుడు. ఆయన్ను నేను నా హృదయంలో ధ్యానం చేస్తున్నాను అని ఆ గజముఖుడు లంబోదరుడు అయినటువంటి స్వామి వారిని మీరు ధ్యానం చేయండి. దీని తర్వాత ఆవాహన చేసుకుందాము. ఆవాహయామి గణనాథముమా మహేశ సర్వస్వభూతమపనీత దురంతరాయం యోగీంద్ర మానస సరోరుహంస వికాస లీలా విశేష చతురం నిగమాంతనిష్టం.
మహేశ్వరుడు మరియు ఉమాదేవీలకు అత్యంత ప్రియమైన వాడు, అన్ని కష్టాలను నాశనం చేసేవాడు. గొప్ప యోగులు మానస సరస్సులో హంసలుగా విహరిస్తూ ఉంటారు. అటువంటి యోగుల హృదయ కమలాలను వికసింపచేయటంలో నిపుణుడు ఆ గణనాథుడు. ఆయనే ఉపనిషత్తుల లక్ష్యం. అటువంటి గణనాథుడిని నా పూజల కోసము స్వాగతం చెబుతూ నా మనస్సులోనికి ఆవాహన చేస్తున్నాను అని నమస్కారం చేసుకోండి. ఆసనాన్ని సమర్పిద్దాము. మాణిక్య మంజుల మరీచి మనోజ్ఞ పార్శ్వం సాంద్రీభవన్ మరకతావలిమేచకాభం ముక్తామణి ప్రకరమే దురితాంతరాలం రత్నాసనం తవ హృదా పరికల్పయామి. ఓ ప్రభు, నీ కోసం గొప్ప మణులతోటి, మరకత మాణిక్యములతోటి, ముత్యములతోటి కూడిన రత్నాల ఆసనం నా మనస్సులో ఊహించుకుంటున్నాను. నా హృదయంలోకి ఆవాహన చేసుకున్న నిన్ను ఆ స్వర్ణ రత్న మణిమయమైనటువంటి ఆసనం మీద నిన్ను సుఖంగా కూర్చోమని వేడుకుంటున్నాను. అర్ఘ్యం పాద్యం సమర్పిద్దాం. గంగాది పుణ్య సరితాం పరిపూత తీర్థైః పాద్యం తవాద్యవధిశూన్య సమర్పయామి. అర్ఘ్యం దదామ్యహమనర్ఘ గుణాభిరామ ప్రత్యూహవారణ సువారణ వక్త్రతుభ్యం. ఓ గజముఖుడా, నీ హస్తములను పాదములను శుభ్రపరచటానికి గంగ వంటి వివిధ పవిత్ర నదుల నుండి సేకరించిన జలమును గౌరవంగా నీకు సమర్పిస్తున్నాను. ఎటువంటి పరిమితులు లేని అసంఖ్యాక మంచి లక్షణములతో నా మనస్సును ముంచెత్తు అని ప్రార్థిస్తున్నాను.
ఈ విధంగా ధ్యానము చేయడము, ఆవాహన చేయడము, సింహాసనమును సమర్పించడము, ఆ తరువాత అర్ఘ్యము పాద్యము ఇత్యాదులు ఇవ్వడము తెలుసుకున్నాము. ఇవన్నీ కూడా మనము మానసికంగా చేయాలి. అంటే ముందుగా ఆ గజముఖుడు అయినటువంటి ఏనుగు ముఖముతోటి, అలాగే లంబ ఉదరుడు అయినటువంటి అంటే పెద్ద పొట్ట కలిగినటువంటి వాడు, ఒక దంతము కొంచెము భిన్నమైనటువంటి వాడు. ఆ స్వామిని మనస్సులో ధ్యానము చేసి ఆ తరువాత ఒక సింహాసనము మీద మనస్సులోనే ఆవాహన చేసి ఆ తరువాత అర్ఘ్యము పాద్యము అంటే హస్త ప్రక్షాళనకు పాద ప్రక్షాళనకు జలమును సమర్పించటము తెలుసుకున్నాము. ఇవన్నీ కూడా మనము మానసికంగా చేస్తూ స్వామివారి అర్చనలో భాగంగా వీటిల్ని చేయడమే ఇక్కడ విశేషము. ఇక్కడ కేవలము ఉదయమునే స్నానము చేసి బ్రాహ్మీ ముహూర్తములో లేచి సుఖమైనటువంటి ఆసనము మీద మనము కూర్చుండి ఈ ఒక్కొక్క స్వామివారిని మనస్సులో ధ్యానము చేస్తూ ఈ ఒక్కొక్క ఉపచారమును మానసికంగా ఆ శ్లోకములు చదువుతూ చేయడమే ఈ సాధన. ఇందులోని మర్మములను, ఈ విధానములను మరిన్నింటిని ముందుగా తెలుసుకుందాము. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.